Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లోకి strong కంటెస్టెంట్గా అడుగుపెట్టాడు నిఖిల్. ఇక తన ఆట తీరుతో హౌస్లో ఉన్న హౌస్మేట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్ని అలాగే బిగ్ బాస్ని కూడా మెప్పిస్తున్నాడనే చెప్పాలి. ఇక ఎప్పుడూ లేనంతగా బిగ్ బాస్ నిఖిల్ని ప్రశంసించారు. ఎందుకు నిఖిల్ని ప్రశంసించారనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. ఇక నిఖిల్ కూర్చొని ఒక పేపర్ తీసుకొని ఎవరికి ఎంత క్వాంటిటీలో ఫుడ్ వండాలి, ఎవరికి ఎప్పుడు ఏం పెట్టాలి, ఎవరికి ఎప్పుడు ఏ పనులు చేయించాలి అనేది క్లియర్ కట్గా రాసుకుంటున్నాడు. ఇది చూసిన బిగ్ బాస్ నిఖిల్ని అందరి ముందే కూడా అప్రిషియేట్ చేశాడు. ఇక నిఖిల్కి ఏమని అప్రిషియేట్ చేశాడంటే, నిఖిల్ ఎన్నో సీజన్స్ అయ్యాయి కానీ నీలాంటి కంటెస్టెంట్ను మేము చూడలేదు. అందరూ వచ్చిన వాళ్ళు ఫుడ్ను వేస్ట్ చేస్తారు, కానీ నువ్వు ఫుడ్ విషయంలో ఇంత జాగ్రత్త తీసుకొని ఎవరు ఎంత తింటారో అంతే రైస్ పెట్టాలని రాసుకుంటున్నా చూడు, నిజంగా సూపర్ అనే చెప్పాలి. ఇదే కదా మాకు కావాల్సింది. చాలామంది కంటెస్టెంట్స్ వచ్చారు, ఫుడ్ విషయంలో ఇష్యూస్ చేస్తారు కానీ ఇంత క్లియర్గా ఉండదు. కానీ నువ్వు ఇంకొకటి నాలుగు సార్లుగా చీఫ్ అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. ఏదేమైనా సరే నువ్వు సూపర్ నిఖిల్ అంటూ బిగ్ బాస్ నిఖిల్ని ప్రశంసించేసరికి హౌస్ మేట్స్ అందరూ కూడా తప్పట్లు కొట్టారు. మరి మొత్తంగా నిఖిల్ బిగ్ బాస్ చరిత్రని తిరగరాశాడు కాబట్టి దానిపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. నిజంగానే బిగ్ బాస్ హౌస్లోకి ఎంతో మంది కంటెస్టెంట్స్ వచ్చారు కానీ ఇంత క్లియర్ కట్గా ఎప్పుడు కూడా సూచనలు రాసుకొని పాటించింది ఎవ్వరూ లేరనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కొంచెం చూసి కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.